సీతారాం ఏచూరి మృతికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి సంతాప సభలో సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ కొండన్న రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈరోజు భారతదేశంలో అరుణతార రాలిపోయింది. ఆకాశంలో ఉన్నటువంటి చుక్కలు, సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒక విశ్వాసం ఏంటంటే ఒక చుక్క రాలిపోతే ఒక గొప్ప మహానాయకుడు చనిపోయాడని. కానీ ఈరోజు ఆకాశంలో ఉన్నటువంటి చుక్కలన్నీ కూడా రాలిపోయినంత ఒక భావమైనటువంటి పద్ధతుల్లో సీతారామ ఏచూరి గారి అరుణతారణ మరణం అనేది బాధాకరమైన విషయం. మరణం అనేది సహజమైనటువంటి విషయము. అది ఎంత గొప్పవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా చనిపోవడం అనేది సహజమైన విషయం. కానీ సీతారామ ఏచూరి గారు ఈ భారతదేశంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ. అతడు భారతదేశ సౌభాగ్యమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళి సంక్షేమం కొరకు, సౌభాగ్యం కొరకు, ఈ విశ్వవ్యాప్త ఐక్యత కొరకు ప్రయత్నం చేసి గొప్ప త్యాగం చేసి ఈ దేశానికి సేవ చేసినటువంటి మహా కమ్యూనిస్టు యోధుడు. కమ్యూనిస్టు పార్టీ ప్రగతిశీల భావాలు, అభ్యుదయ భావాలు లేదా ఇతర ప్రజా ఉద్యమ, సామాజిక ఉద్యమాల భావాలని పెంపొందించాలి, భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని కోరుకున్నటువంటి మహా మేధావి, మహానాయకుడు, అంతటి గొప్ప త్యాగశీలి ఈ రోజు మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. అట్లాంటి మహనీయులని భరతమాత, భరతగడ్డ మళ్ళీ కూడా కనాలి. భరతగడ్డలో పుట్టినటువంటి ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త, అది పార్టీలు గుర్తులు ఏవైనా, పేర్లు ఏవైనా, సీతారాం ఏచూరి లాంటి మహానాయకుల అరుణతారల ఆశయాలను గుర్తుంచుకొని అందరూ కూడా ముందుకు నడవాల్సినటువంటి ఆవశ్యకత వారి మరణం తెలియజేస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లాల్ సలాం.
గత ఎన్నికల్లో మరి లౌకిక శక్తుల్ని ఐక్యంగా నిలిపే దాంట్లో పెద్ద ఎత్తున కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి. దేశంలో కమ్యూనిస్టు పార్టీలని ఐక్యం చేయడమే కాకుండా, ఆ ప్రయత్నం చేయడమే కాకుండా ఈ దేశంలో లౌకిక భావాల్ని కూడా, లౌకిక ప్రజాస్వామ్యాన్ని కూడా ఈ దేశంలో నిలపాలని ఒక గొప్ప కృషి చేసినటువంటి వ్యక్తి. ఈరోజు నిజంగా మనం ఒక మహనీయుణ్ణి, ఒక గొప్ప వ్యక్తిని కోల్పోవడం అనేది చాలా తీరని, తీర్చలేని లోటుగా ప్రస్తుతం అయితే కనిపిస్తా ఉంది. మరి ఈ లోటు కూడాలనంటే మరి చాలా ఇబ్బందితో కూడుకున్న పనిగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఇట్లాంటి గొప్ప నాయకులు మనం ఆదర్శంగా తీసుకోవాలి. మరి వాళ్ళు వాళ్ళు పూర్తిగా తన జీవితాన్ని, సర్వస్వాన్ని కమ్యూనిస్టు ఉద్యమం కొరకే మరి తన జీవిత సర్వస్వాన్ని ఆ దాని కొరకు పాటుపడినటువంటి వ్యక్తి అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారి ఆశయాల్ని మనం పట్టుదలగా ముందుకు కొనసాగించాల్సిన అవసరం ఉంది. అట్లాంటి ఆశయాల్ని కొనసాగించడం ద్వారానే వారికి నిజమైన నివాళులు అర్పిస్తామని చెప్పి అర్పిస్తా అర్పించినట్లయితే అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.